చంద్రబాబే సాక్షాత్తు అనేక సార్లు కాలికి బలపం కట్టుకున్నట్టు ఊరు ఊరు తిరిగి ప్రచారం చేశారు. ఇప్పుడు ఆయన ఏ విధమైన సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందంటారు? మీరు ఏ విధంగా డిమాండ్ చేస్తారు?
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వంలోని నేతలు క్షమాపణ చెప్పాలి ప్రజలకి. ఏ విధంగా ప్రజల్ని వంచారో, మోసం కదా ఇది. ఫోర్ ట్వంటీ కేసులు పెట్టాలి వీళ్ళ మీద. ఈ తప్పుడు సమాచారాన్ని చేరవేస్తున్నటువంటి ఛానల్స్ మీద కూడా కేసులు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇది చాలా క్లియర్ డేటా కదా. ప్రతి ప్రభుత్వం కూడా ఆ వారి యొక్క బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పుడు గతంలో ఉన్నటువంటి అప్పుల వివరాలు ఖచ్చితంగా బయట పెడుతుంది. బయట పెట్టేటటువంటి అంశం చేతిలో ఉన్నా కూడా దాని నుంచి పక్కదారి పట్టించడానికి కూటమి నేతల్ని తీసుకొచ్చేసి వారితోటి మాట్లాడించి దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నటువంటి ఈ మీడియా ఛానల్ యొక్క పాపం కూడా దీనిలో అధికంగా ఉంది. అలాగే వీటంతటికి సూత్రధారుడు, పాత్రధారుడు అయినటువంటి చంద్రబాబు నాయుడు గారే దీనికి ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఖచ్చితంగా బాధ్యతతో మెలగాలి. ఆరు హామీలు చెప్పే ముందు పద్నాలుగు లక్షల కోట్లైనా కానీ నేను హామీలు ఇస్తానన్నాడు కదా. మరి ఆరు హామీలు ఇచ్చేటప్పుడు పద్నాలుగు లక్షల కోట్లు ఉంది అని తెలిసి కూడా అప్పు చెప్పానని ఆయనే ఒప్పుకుంటున్నాడు కదా. మరి వాళ్ళ అప్పు లేదని తేట తెల్లమైపోయింది. సంక్షేమ పథకాలు గతంలో కొనసాగినటువంటి సంక్షేమ పథకాలే మనం అడుగుతున్నాం. ఇప్పుడేం కొత్తగా వారు చెప్పింది కూడా లేదు. పేర్లు మార్చి దగా చేయడం తప్ప ఇంకొకటి కానే కాదు. మరి ఇట్లాంటప్పుడు పథకాలకు ఇవ్వకుండా ఈ డబ్బంతా కొట్టివేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు? దోచుకుంటున్నటువంటి వ్యక్తులు ఎవరు? ఈ దోచుకుంటున్నటువంటి వాటి విషయాల్లో మాట్లాడకూడదనే ప్రతిపక్ష గొంతు నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా సతీష్ గారు, ఈరోజు జరిగినటువంటి వెలుగొండ ప్రాజెక్ట్ షెడ్యూల్ ఇచ్చారు సీఎం గారు మా ప్రాంతానికి.